7 డేస్లోనే హెయిర్ గ్రోత్ అయ్యే మంచి ఒక రెమెడీతో మీ ముందు వచ్చి ఉండాను. ఒక వారంలోనే మీ జుట్టు సూపర్ ఫాస్ట్గా గ్రోత్ అయ్యేది మీరే చూస్తారు మా. ఈ మాదిరి రెమెడీ ఎక్కడ చూసి ఉండరు మా. ఈ మాదిరి రెమెడీ డిఫరెంట్గా ఉన్ను, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో ఉండే వస్తువులు పెట్టి ఇది వచ్చి చేసి ఉండమ్మా. హాయ్ అండి, అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుంటారని అనుకుంటాను. అందరికీ నమస్కారాలు. Welcome to my channel Lavanya లోకం. ఇప్పుడు మనం ఒక హెయిర్ గ్రోత్ అయ్యే సీరం రెడీ చేస్తామా. అది సీరం ఎట్లా రెడీ చేసేది మీకు నేను చూపిస్తాను. హెయిర్ గ్రోత్ సీరం చేసేదానికి మనం స్టవ్ వెలిగించుకుంటామా. ఒక బౌల్ తీసుకోండి, దాంట్లో నీళ్ళు పోసుకుంటాం మనం. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటాం, ఒక గ్లాస్ పైనే పోసుకుంటాం మనం. హెయిర్ గ్రోత్ సీరం మేము చేసేట్టుగానే మీరు చేయండి మా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో ఉండే వస్తువులు పెట్టిదా అన్నీ డిఫరెంట్గా మీకు చాలా బాగుంటుంది. చూడండి, మన మెంతులు మేము రాత్రే నానబెట్టేసినమ్మా. నానబెడితే మనకు మంచి ఒక గొజ్జుగా వచ్చేదానికి చాలా బాగా యూస్ అవుతుంది. ఇది మన జుట్టుకి చాలా బాగుంటుంది మా. జుట్టు గ్రోత్ పెరిగేదానికి, మనకు జుట్టు బాగా నల్లగా ఉండేదానికి అన్నిటికీ మనకు బాగా యూస్ అవుతుంది ఈ మెంతులు మనకు. ఇక్కడ చూడండి మా, మనం వచ్చి అవిసె గింజల్ని కూడా రాత్రి నానబెట్టేసినాను. ఇది కూడా మనకు మంచి గ్రోత్ వచ్చేదానికి, జుట్టు బాగా నల్లగా ఉండేదానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ మన పెద్దోళ్ళు వచ్చి వయసైన వాళ్ళంతా చెప్పింది ఏదమ్మా, ఇవంతా చాలా బాగుంటుంది. ఇవంతా ఎవరు చేసేది లేదు, మీరు మరి చేసి చూడండి, మీకు మంచి డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా పోసేస్తాను అవిసె గింజలు. ఇది చూడండి మన మందార ఆకు. మందార ఆకు కూడా మన జుట్టుకి వచ్చి మంచి షైనింగ్, సాఫ్ట్ ఇస్తుంది. మన జుట్టు ఊడకుండా ఉండేదానికి బాగా హెల్ప్ చేస్తుంది. ఇది మీరు చేసి చూడండి, మీరే మీరు మాకు మెసేజ్ పెడతారు, చాలా బాగుండదు మా అనేసి మీరు మెసేజ్ పెడతారు. అంత బాగా మంచి రిజల్ట్ వచ్చే. ఇక్కడ చూడండి రెమెడీ. ఇక్కడ చూడండి మా, మన మందారం పువ్వు కూడా తీసి ఈ మరి గిల్లి వేసుకుంటాము. ఇది కూడా మన జుట్టుకు చాలా అంటే చాలా బాగుంటుంది మా. ఇది కూడా చూసినట్టే నల్ల జీలకర్ర. నల్ల జీలకర్ర కూడా మన జుట్టుకి అంత మంచిది మా, చాలా బాగుంటుంది. ఇవన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులు, ఏది మన మార్కెట్లో తీసే వస్తువులు ఏం లేదు, చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టుకునేసి మరగనియండి, అప్పుడు మనకు మంచి బెనిఫిట్ దీంట్లో నుంచి దొరుకుతుంది. ఇవన్నీ బాగా మనకు మరగనిమా. మరిగినాక నేను మీకు చూపిస్తాను. నేను హెయిర్ గ్రోత్ సీరం ఇక్కడ చూడండి మా, ఎట్ట బాగా మరగతా ఉంది, ఎంత మంచి గ్రీనిష్గా ఉండదు చూస్తారా. మంచి మీకు కలరే చూసినారంటే అంత బాగా గ్రీన్గా చాలా బాగుండదు మా. హెయిర్ గ్రోత్ సీరం మనకి బాగా రెడీ అవుతూ ఉంది.
మనం వచ్చి ఇక్కడ చూడండి మా మంచి పిసపిసాని వేసి బాగా పిసపిసాని వచ్చేసింది మనకు. అంతే చాలు, మనం స్టవ్ ఆర్పేస్తాము. హెయిర్ గ్రోత్ సీరం వచ్చి మనం ఫిల్టర్ చేసుకుంటాము. అది ఉడుక్కా ఉండేటప్పుడు ఫిల్టర్ చేస్తే మనకు బాగా దిగుతుంది, లేకపోతే ఆరిపోయిందంటే మనకు చాలా కష్టం అవుతుంది. చూడండి మనకు ఫిల్టర్ చేసేసినాము, బాగా దిగిపోయింది మా, చాలు. ఇది వచ్చి మీరు వేస్ట్ చేయపాకండి మా. ఇది మిక్సీ పట్టి మనం ఒక ప్యాక్ రెడీ చేస్తాం. ఇది ఆరాలమ్మా, కొంచెం ఆరినాక మిక్సీ పట్టేసి మీకు చూపిస్తాం. చూడండి మనకి ఇది ఆరిపోయింది మా. ఇప్పుడు మిక్సీ పట్టేస్తాం మనం. ఎంత మనకు కొల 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 అని ఉండదు చూస్తారా, మంచి పిసి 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 అని ఉండదు మా. ఇప్పుడు ఈ సీరం పోసి మనం వచ్చి మిక్సీ పట్టుకుంటాము, కొంచెంగా పోసుకుంటాము. ఇది మిక్సీ పట్టేసి నేను మీకు చూపిస్తాను మా. ఇక్కడ చూడండి మనం మిక్సీ పట్టేసినాము. ఇది మీకు నేను గిన్నెలో మార్చుకుంటాను. నేను ఎంత వలు వలు వలని ఉండదు చూస్తారా, కొల కొల కొలని ఉండదు మా. చాలా బాగా నైస్గా వచ్చి ఉండదు మనకు. దీంట్లోనే మనం వచ్చి షాంపూ వేసి కలిపేస్తాము. షాంపూ వేసి కలుపుతుంటాము. మనకు చాలు లేదంటే ఈ సీరమే ఒక్క రవ్వ పోసుకుంటామమ్మా. ఇక్కడ చూడండి మనకు మంచి ఒక పేస్ట్ రెడీ అయిపోయింది. మనకు వచ్చి మంచి ఒక హెయిర్ ప్యాక్ వచ్చి మనకు రెడీ అయిపోయింది మా. ఇప్పుడు దీన్ని పెట్టేస్తాము. ఇప్పుడు ఎట్ట యూజ్ చేసేది మీకు చెప్తాను నేను. ఫస్ట్ వచ్చి ఆయిల్ తీసుకోండి. ఇప్పుడు మనం వచ్చి ఆమ్లా ఆయిల్ కాంచి పెట్టుంటాం, నెల్లికాయ ఉసిరికాయ ఆయిల్. ఈ మాదిరిగా ఆయిల్ మీరు వచ్చి hair dye ఆయిల్ మీ దగ్గర ఉంటే ఎత్తుకోండి మా, లేకపోతే మా వీడియో పోయి చూడండి, చాలా వీడియో వేస్తుండాము. ఇప్పుడు వచ్చి మేము వచ్చి అదే ఉసిరికాయ ఆయిల్ వచ్చి తీసుకోండాము. ఈ మాదిరిగా ఆయిల్ని ఎత్తుకొని ఫుల్గా జుట్టుకు వచ్చి అప్లై చేసేయండి. అప్లై చేసి బాగా మసాజ్ చేసేయండి. మసాజ్ చేసినాక దానికి అవతల ఈ ప్యాక్ను వచ్చి ఫుల్గా పూసేయండి. తల ఫుల్గానే ఒక ఈ ప్యాక్ని ఫుల్గా పూసేసి ఒక 10 నిమిషాలు అట్టనే కూర్చునేయండి మా. 10 నిమిషాలు అట్టనే కూర్చున్నారంటే దానికి అవతల మనం ఇప్పుడు దీంట్లో మనం షాంపూ అంతా వేసి ఉండే వల్ల మీరు వచ్చి ఒక 10 నిమిషాల తర్వాత తల వచ్చి బాగా వాష్ చేసుకోండి. హెయిర్ వాష్ చేసుకున్నారంటే దీంట్లో షాంపూ ఉండాది, మనకు మెంతులు ఉండాది, మనకు వచ్చి విత్తనాలు ఇది ఉండాది కదా మా, అవిసె విత్తనాలు ఉండాది. ఇవన్నీ మనకు షాంపూ లాగా బాగా జుట్టు వచ్చి సూపర్గా మీకు సాఫ్ట్గా షైనింగ్గా బాగా ఉండుమా. ఇది హెయిర్ వాష్ చేసినాక మీరు ఆయిల్ అంతా కూడా పోయేసునుమా. ఎందుకంటే మనకి ఇవన్నీ వచ్చి ఒట్టి మెంతులే వచ్చి మీరు తలకు వేసుకొని పోసుకుంటారు ఆ కాలంలో అంతా. ఇప్పుడు మనం మూడు వేసి ఉండాము, షాంపూ కూడా దీంట్లో వేసి ఉండే వల్ల మనకి నీట్గా బాగా సాఫ్ట్గా షైనింగ్గా బాగా మంచి వాసనగా దొరుకును మనకి ఈ ప్యాక్. మీరు తలకంతా బాగా పోసుకొని వచ్చినాక తల బాగా జుట్టు బాగా ఎండినాక ఈ సీరం ఉండదు కదా మా, ఇది వచ్చి ఈ మరిగా మనకి ఎంత కావాలనో మన జుట్టుకు తగినట్టుగా మనం ఎత్తుకోవాలి. తనిగా ఒక బౌల్లో తీసుకోండి. తీసుకొని చూడండి మా, కొంచెం నీళ్ళు పోసుకున్నారంటే మనకు వచ్చి మంచి ఒక సీరం రెడీ అయిపోయింది మా. చాలా బాగా సీరం రెడీ అయిపోయింది. ఈ సీరాన్ని మన జుట్టుకి ఫుల్గా మనం అట్టనే స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే చేసుకోవచ్చు, లేకపోతే దూదిలో తాకి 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 స్కాల్ప్ జుట్టు పైన అన్నీ పెట్టుకుంటారండి. ఇదామా మనకు సూపర్ అంటే సూపర్గా మనకు 7 రోజుల్లో మంచి రిజల్ట్ చాలా బాగా వస్తుంది. ఇది వచ్చి మనం అట్టనే ఎత్తి మీరు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇది వచ్చి ఒక నెల నుంచి 15 రోజులు 20 రోజుల వరకు మీకు చాలా బాగుంటుంది మా, పాడవ్వదు, ఏం కాదు. ఇది వచ్చి మనకు మంచి ఒక సీరం. ఇది ఒకసారి రెడీ చేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇదే మరిగా నీళ్ళు పోసి కలిపి మీరు తల్ల పెట్టుకోండి. మీ జుట్టు రాలేదంతా అట్టనే కంప్లీట్గా స్టాప్ అయిపోను. తెల్ల జుట్టు అంతా మీకు నల్ల జుట్టుగా మారిపోను. కొత్తగా వచ్చేది కూడా మీకు మంచి నలుపుగా షైనింగ్గా సాఫ్ట్గా చాలా బాగుంటుంది మా. ఇదే మరిగా సీరం రెడీ చేసి మీరు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఓకే మా, ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోపాకండి మా. ఓకే, thank you మా.